99% ఫెయిల్యూర్ అవడానికి కారణం ఏంటంటే ఆ వ్యక్తికి ఒక ప్యాషన్ అనేది లేకపోవటం. ఏదైనా జీవితంలో సాధించాలన్న ఆసక్తి మీకు ఉంటే, ప్యాషన్ మీకు ఉంటే అసలు మిమ్మల్ని అడ్డుకునేది ఎవడో? సక్సెస్ అవడానికి కారణం ఏంటి అని చాలామందిని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు, 18 గంటలు కష్టపడి చదివాను, కష్టపడ్డాను అని అంటున్నారు. ఇన్ని గంటలు ఎలా కష్టపడుతున్నారు మీరు అని అంటే అతనికి అదొక ప్యాషన్. చాలామంది డబ్బు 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 బాగో బాగో అని డబ్బు వెనక పరుగులు తీస్తూ ఉంటారు. కానీ వాడిలో ఉన్న ప్యాషన్ను పసిగట్టాడు. డబ్బే ధ్యేయంగా పెట్టుకున్నోడు ఎప్పుడు సక్సెస్ అవ్వలేడు. డబ్బు ముఖ్యం కాదు, పేరు ముఖ్యం కాదు, దానికంటే ముఖ్యంగా నీ ప్యాషన్ ముఖ్యం. నీ ప్యాషన్ కొరకు నువ్వు కష్టపడు, సక్సెస్ వస్తుంది. భక్తుడైన దావీదు అంటాడు కీర్తన గ్రంథము 69వ అధ్యాయం 9వ వచనంలో, నీ ఇంటిని గురించిన ఆసక్తి, జీల్ ప్యాషన్ నన్ను భక్షించుచున్నది అని అంటాడు. ఇప్పుడు భక్తుడైన దావీదుకి దేని మీద ప్యాషన్ అని అంటే ఆయన ఇంటి మీద, దేవుని ఇంటి మీద ఈయనకు ప్యాషన్ భక్షిస్తుంది. ఎలాగైనా నా దేవుని మందిరాన్ని కట్టాలి. This is the passion. దావీదు స్థిరపడిన తర్వాత నాతాను ప్రవక్తను పిలిపించి ఇలా అన్నాడు, ప్రవక్త గారు, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరం నందు నేను నివాసం చేస్తూ ఉన్నాను. అయ్యా, నా దేవుని మందిరం అయితే డేరాలో నిలిచి ఉంది, నేను ఆయన కొరకు ఒక మందిరం కట్టిస్తాను అని అన్నాడు. ఆ ప్రవక్త అయిన నాతాను అన్నాడు, మంచిదయ్యా, నీకు ఎలా దోస్తే అలా చేయి, దేవుడు కృప నీకు తోడుంటది అని అన్నాడు. అసలు దావీదుకి రాజయ్యి స్థిరపడిన తర్వాత కాదు, అంతకు ముందు నుంచే ఒక ప్యాషన్, దేవుని కొరకు రోషంగా బ్రతకాలి అన్న ప్యాషన్ ఉంది దావీదులో. దేవుని నామాన్ని దూషిస్తే వాడు ఎంతటోడైనా సరే, 6 అడుగుల ఒక జానున్నా గొల్యాతైనా సరే, కొండల సైతం పిండిగా చేసేనా వాడిని దేవుని కాళ్ళ ముందు పడేయాలన్న ఒక ప్యాషన్ దావీదుకి. ఇక దావీదు స్థిరపడిన తర్వాత దావీదుకి ఏమనిపిస్తుందంటే, అయ్యో, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరమందు నివాసం ఉంటూ నేను ఎలా ఉన్నా సుఖంగా ఉంటున్నాను, నా దేవుని మందసం అయితే డేరాలో ఉంది, ఏ విధంగా అయినా సరే నా దేవుని కొరకు నేను పని చేయాలి. This is the passion. సుమారుగా 450 సంవత్సరాలు ఇశ్రాయేలు దేశాన్ని న్యాయాధిపతులు ఏలారు. యెహోషువా గారు కానీ, గిద్యోను గారు కానీ, యెఫ్తా గారు కానీ, చివరికి బలాఢ్యుడైన సంసోను గారు కానీ, ఆ మాటకొస్తే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన చివరి న్యాయాధిపతి సమూయేలు గారు కానీ, మొట్టమొదటి రాజు సౌలు గారు కానీ దేవునికి ఒక మందిరము కట్టాలి అన్న ఆలోచనే రాలేదండి వాళ్ళకి.
మంచి భక్తులే కాదంటానికి లేదు. వాళ్ళెవ్వరికి కూడా దేవుని మందిరము పట్ల ప్యాషన్ లేదు, దేవుని ఇల్లు కట్టాలన్న ప్యాషన్ లేదు. వారు మాత్రం దేవుడు చేసిన మేళ్లను అనుభవించారు, దేవుడిచ్చిన ఖరీదైన ఇళ్లల్లో నివసించారు. కానీ దేవుని మందసం డేరాలో ఉంది, పరదాల మధ్య ఉన్నది. ఏ విధంగా అయినా నా దేవునికి ఒక మందిరం కట్టాలని ఒక్కరికి కూడా ప్యాషన్ లేదు. దావీదుకి దేవుని పట్ల ఉన్న ప్యాషన్ చూచి దేవుడు ఏమన్నాడో తెలుసా? 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం, దావీదు నీ సంతానమును నీ సింహాసనమును స్థిరపరచబడును అని దావీదుకి సత్య ప్రమాణం చేశాడు. సహోదరి సహోదరుడా, నీ గుండెల్లో ఈ ప్యాషన్ ఉంటే నా ప్రభువే దిగి వచ్చి నీతో ఒక గొప్ప సత్య ప్రమాణం చేస్తాడు. దేవుడు బైబిల్లో ఇద్దరికే ఇద్దరికి సత్య ప్రమాణం చేశాడు. ఒకటి అబ్రహాముకి, రెండు దావీదుకి. ఆ సత్య ప్రమాణానికి సూచనయే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం కూడా చదవండి. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడగు యేసుక్రీస్తు వంశావళి. ముగ్గురే ముగ్గురు, ఇద్దరికి సత్య ప్రమాణం చేయబడింది. ఆ సత్య ప్రమాణము చేయబడిన వ్యక్తి మూడో వ్యక్తి. దావీదుకు దేవుడు చేసిన సత్య ప్రమాణాన్ని బట్టి ఇంకా యూదా దేశం బ్రతికే ఉంది. సింహాసనం మీద యూదులే ఏళ్తా ఉన్నారు. ఇజ్రాయెల్ దేశం అని మనం చెప్పుకుంటున్న వారందరూ ఎవరు అనుకుంటున్నారు? యూదా ప్రజలు, దావీదు వంశం. మరి మిగతా 10 గోత్రాలు, యాకోబుకు పుట్టిన మిగతా 10 గోత్రాలు ఏమైపోయారు? ఏమో చల్లా చెదరైపోయారు. అషూరీలు వచ్చారు, వారిని చెరలోకి తీసుకెళ్లారు. ఇక అంతే, అటు ఇటు ఇటు అటు ఎటుపోయారు, మొత్తానికి చల్లా చెదురులైపోయారు. కానీ ప్రియా సహోదరి సహోదరుడా, now still యూదా గోత్రం బ్రతికే ఉంది, యూదా సింహాసనం ఇంకా ఉంది. అదే ఇజ్రాయెల్ దేశం. దావీదుకు దేవుడు చేసిన సత్య ప్రమాణం ఆయన మర్చిపోలేదు. ప్రియా సహోదరి సహోదరుడా, మంచి విషయాల పట్ల నీకు ప్యాషన్ ఉంటే దేవుడు దానిని ఆశీర్వాదకరముగా మారుస్తాడు. నీకు మంచి విషయాల పట్ల ప్యాషన్ ఉండాలి. చెత్తా చెదారం పట్ల ప్యాషన్ ఉండకూడదు. సినిమాల పట్ల ప్యాషన్ ఉండకూడదు. షికారుల పట్ల ప్యాషన్ ఉండకూడదు. తిండి పట్ల ప్యాషన్ ఉండకూడదు. నిద్ర పట్ల ప్యాషన్ ఉండకూడదు. మంచి విషయాల పట్ల నీకు ఆసక్తి ఉంటే పేతురు గారు అంటారు, నిన్నెవడండి అడ్డగించేది? ఆ తర్వాత అధ్యాయంలో మీరు చూడండి, 2వ సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం, 2వ సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం 14వ వచనంలో దావీదు ఎక్కడికి పోయినా యెహోవా అతనికి తోడయుండి కాపాడుచుండెను. ఎందుకో తెలుసా?
దావీదుకి దేవుని ఇంటి పట్ల గొప్ప ఆసక్తి. దావీదుకి ఉన్న ఆ తపన, ఆ ఆసక్తి, ఆ జీల్, ఆ ప్యాషన్ ఏంటంటే చివరిలో ప్రార్థన చేస్తాడు, ప్రభువా, ఒకవేళ నా కలల ప్రాజెక్టుని నా కుమారుడైన సొలొమోను ఒకవేళ స్థిరపడిన తర్వాత వదిలిపెడతాడేమో, నా కుమారునికి నిర్దోషమైన హృదయము దయచేయి ప్రభువా అని దేవునికి ప్రార్థన చేస్తాడు దావీదు. నాయనా సొలొమోను, నువ్వు స్థిరపడిన తర్వాత ఇదిగో ఈ కలల ప్రాజెక్ట్ని మర్చిపోవద్దు. This is my passion. దేవుడు వద్దన్నాడు కాబట్టి నిలిపివేశాను, కానీ అసలు ఈ దగ్గరకు వచ్చే వరకు మాత్రం నేను వేచి చూసేవాడిని కాదు. దేవుడు వెయిట్ చేయమన్నాడు, అందుకు వెయిట్ చేశా. ఇది నీ చేతుల మీద జరగాల్సిన కార్యం అంట. అయినను సమస్తాన్ని సమకూర్చాను నీకోసం. దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది అదంతా. నీకోసం సమస్తాన్ని సమకూర్చా, ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఇదంతా వ్యర్థంగా ఖర్చు పెట్టకుండా నువ్వు పనిని ప్రారంభించు. నా ప్రభువా, నా కుమారుడు వ్యర్థుడైపోకుండా నిర్దోషమైన హృదయాన్ని నీ మందిరం కట్టించడానికి ఇవ్వయ్యా అని అన్నాడు. దావీదుకి ప్యాషన్ ఉంది, కుమారుడికి అదే ప్యాషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన సొలొమోను గారి ప్యాషన్స్ మీ అందరికి తెలుసు కదా, పెళ్ళిళ్ళు చేసుకోవటం, అందమైన అమ్మాయి కనపడితే పెళ్ళిళ్ళు చేసుకోవటమే ఆయన ప్యాషన్. కానీ దావీదు ప్యాషన్ అది కాదు. దావీదు ప్యాషన్ దేవుని మందిరం కట్టించడం. సహోదరి సహోదరుడా, అందుకే పేతురు గారు అన్నారు, మంచి విషయాల్లో మీకు ఆసక్తి, జీల్, ప్యాషన్ ఉంటే మీ సక్సెస్ని ఎవడండి ఆపేది? మిమ్మల్ని అడ్డుకునేది ఎవడో? దావీదుని ఎవరు అడ్డుకున్నారు? జెరుబ్బాబెలుని ఎవరు అడ్డుకున్నారు? నెహెమ్యాని ఎవరు అడ్డుకున్నారు? ఎందరూ ఎదురొచ్చి నిలబడ్డా నా ప్రభువు వారి కార్యాన్ని కార్యసిద్ధి కలిగేలాగా చేశాడు. సహోదరి సహోదరుడా, దేవుని ఇంటి పట్ల నీకు ఆసక్తి నిన్ను భక్షిస్తే దేవునికి నీ ఇంటి పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల ఆయనకు ఆసక్తి భక్షిస్తుంది. దేవుని ఇల్లు ఆయన సంఘమే, ప్రాణం పెట్టి ఆయన రక్షించిన సంఘం ఈరోజు పాడైపోతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటున్నావు నువ్వు? నాకు దేవుడంటే ఇష్టం, దేవుడంటే ఆసక్తి, దేవుడంటే ప్రాణం, I love jesus అనే నీవు ఈరోజు దేవుని ఇల్లుగా పిలువబడుతున్న సంఘం పాడైపోతుంటే నీవు ఎలా మౌనంగా ఉన్నావు? ఎలా ఊరుకోగలుగుతున్నావు? ఆసక్తితో ప్రార్థన చేస్తున్నావా? ఆసక్తితో ఉపవాసం ఉండగలుగుతున్నావా? ఆసక్తితో వారికి ఉపదేశించగలుగుతున్నావా? సాధ్యమైతే నీ సంఘం కొరకు దావీదు వలె కొంతైనా ఖర్చు పెట్టగలుగుతున్నావా? అవసరమైతే అవసరమైనప్పుడు సమకూర్చగలుగుతున్నావా?
అలా నీవు దేవుని సంఘము కొరకు, దేవుని ప్రజల కొరకు నీవు ఆసక్తితో ముందుకు వస్తే నువ్వు వద్దన్నా సక్సెస్ నీ ఎమ్మటే వస్తుంది. నువ్వు వద్దన్నా దావీదును వెంబడించినట్లుగా, దావీదు ఎక్కడికి పోయినా యెహోవా అతనికి తోడుండి కాపాడినట్లుగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను సమస్త విషయాల్లో కూడా నా దేవుడు కాపాడుచు తరతరములకు నీ కుటుంబము, నీ సంతానము ఆశీర్వదించబడేలాగా నా ప్రభువు నీ కుటుంబాన్ని స్థిరపరుస్తాడు.